శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండలం పరిధిలోని చినగానిపల్లి గ్రామ పంచాయతీ మారుతీపురం గ్రామస్తులు సుధాకర్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో బుధవారం గాజులపల్లి సమీపంలో ఉన్న శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమంలోని వృద్ధుల సంక్షేమం కోసం ఆశ్రమానికి నిత్యావసర సరుకులతో పాటుగా శీతాకాలం సందర్భంగా వృద్ధులకు దుప్పట్లు సుధాకర్ కుటుంబ సభ్యులు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం నిర్వాహకురాలు అరుణజ్యోతి వృద్ధులకు చేస్తున్న సేవలు వెలకట్టలేనివన్నారు. భవిష్యత్తులో శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమానికి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి అన్నారు. ఎంతో కష్టపడి శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం నడుపుతున్న ఆశ్రమ నిర్వాహకురాలు అరుణజ్యోతికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం నిర్వాహకురాలు అరుణజ్యోతి మాట్లాడుతూ వృద్ధుల సంక్షేమం దృష్ట్యా శీతాకాలం సందర్భంగా వృద్ధులకు నిత్యావసర సరుకులతో పాటుగా దుప్పట్లు పంపిణీ చేయడంపై సుధాకర్ కుటుంబ సభ్యులు ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించడంపై అరుణజ్యోతి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ కుటుంబ సభ్యులు, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
మండల వాసి సుధాకర్ అన్న ఈరోజు మన ఆశ్రమానికి మన మన వృద్ధుల సంక్షేమం కోసం మన ఆశ్రమంలో ఉన్న వృద్ధాశ్రమానికి మన సుధాకర్ అన్న గారు రేషను, నిత్యావసర సరుకులు, చలికాలం సందర్భంగా రగ్గులు పంపిణీ చేయడం ఎంతో సంతోషకరం.
కొంచెం సౌండ్.
సుధాకర్ అన్న కుటుంబం ఎప్పుడూ ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా మరెన్నో సేవా కార్యక్రమాలు మా నాన్న బెంగళూరులో కూడా చాలా కార్యక్రమాలు చేశాడు. ఈ వృద్ధులకు కానీ పిల్లలు చిన్నపిల్లలకు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి, నేను అన్న ఇట్లుంది అమడగూరు మండలంలో మా వృద్ధాశ్రమం రండి అంటే తప్పకుండా వస్తాం ధర్మారెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు మన ఆశ్రమానికి వచ్చేసి మన వృద్ధులకు అంతో ఎంతో సహాయం చేయడం సంతోషకరం. అదేవిధంగా ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని మన ఆశ్రమాన్ని గత సుదీర్ఘంగా నడుపుతున్నటువంటి ఆశ్రమ నిర్వాహకురాలు అరుణ్ జ్యోతి మేడం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
నాకు అంత స్పీచ్ అంత తక్కువ, స్పీకర్
పర్లేదు.
రెండు మాటలు చెప్పండి సార్.
తక్కువ.
రెండు మాటలు
అంటే మేము చేసే సర్వీస్ని చెప్పండి.
ఆయన సర్వీస్.
నమస్తే, నేను సుధాకర్ అని చెప్పేసి మారుతీపురము గ్రామము, అమడగూరు మండలము. సరే, నేను బెంగళూరులో ఉన్నాను ప్రస్తుతానికైతే, బెంగళూరులో ఉన్నాను. ఇక్కడ ఆశ్రమం నడుపుతున్నారు మేడం పేరు అరుణ అరుణ జ్యోతి వాళ్ళ ఆశ్రమం ఇక్కడ నడుపుతున్నారు.
అరుణాచల్.
నాకే నేను కొన్ని చోట్లంతా వాళ్ళ పేరంతా చెప్తున్నారు, ఇట్లా ఆశ్రమం నడుపుతున్నారని.
Thank you sir.
చాలా బాగా నడుపుతున్నారు వాళ్ళు కూడా. చూస్తే ఇంత జనం ఉండారు ఇక్కడ, ఇంత నాకు చాలా సంతోషమైంది. ఇలాగే నాలాగే ఇంకా ఒక పది జనం వచ్చేసి ఇక్కడ చేస్తే వీళ్ళకి అనాథ అనేది ఆ పేరు అనేది ఉండలేదు. అందరూ అమ్మ అప్పలాగా చూసుకొని ఉంటే చాలు, అంతే చాలు.
Shiva.
చాలా మంచిదిగా చేస్తున్నారు మేడం వాళ్ళు.
ఆ, ఇందువలన మా ఫ్యామిలీ సమేతం వచ్చి మా చేత మా చేతనైనంత మేము ఏదో స- సాయం చేస్తామని, మన అంతా మా తల్లిదండ్రులు సమానంగా ఉన్నారు, వాళ్ళకి సాయం చేస్తామని వచ్చినాను. నాలాగే ఇంకా కొంచెం జనం చేస్తే వాళ్ళకి చాలా మంచిది అవుతుంది అనేసి నేను ఈ విధంగా నేను మాట్లాడుతూ ఆ, నా ఇది ముగిస్తున్నాను.
Thank you so much sir. మీరు మీ కుటుంబము ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దేవుని అందరూ ప్రార్థిస్తున్నాం sir. Thank you so much.
ఒకటి చెప్తామా?